హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా నాలుగో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం రెండు వేల పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై రెండు మధ్య ధర ఐదు వేల ఏడు వందల పదకొండు గరిష్ట ధర ఏడు వేల రెండు వందల అరవై తొమ్మిది పూల విత్తనాలు మొత్తం నూట అరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఇరవై మధ్య ధర ఆరు వేల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల నూట ఎనభై తొమ్మిది ఆముదాలు మొత్తం పన్నెండు వందల తొంభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఏడు వందల ఏడు మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ఐదు గరిష్ట ధర ఆరు వేల ఇరవై ఆరు వాము మొత్తం నూట తొంభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వందలు మధ్య ధర పదహైదు వందల ఎనభై ఎనిమిది గరిష్ట ధర పదిహేడు వందల ఎనిమిది వందల ఎనభై మొక్కజొన్నలు మొత్తం రెండు వందల తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల ముప్పై తొమ్మిది మధ్య ధర రెండు వేల మూడు వందల తొంభై ఒకటి గరిష్ట ధర రెండు వేల నాలుగు వందల పదకొండు కందులు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు శనగలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ఏడు వందలు మధ్య ధర ఆరు వేల ఏడు వందలు గరిష్ట ధర ఆరు వేల ఏడు వందలు ఉల్లిగడ్డలు మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందలు మధ్య ధర మూడు వేల నూట అరవై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి ఎండుమిరపకాయలు మొత్తం పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల తొంభై తొమ్మిది మధ్య ధర తొమ్మిది వేల ఐదు వందల ఒకటి గరిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల ఒకటి కొర్రలు మొత్తం మూడు వందల యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల రెండు వందల అరవై తొమ్మిది మధ్య ధర రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల మూడు వందలు మినుములు మొత్తం నూట పన్నెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదకొండు వందలు మధ్య ధర ఏడు వేల ఏడు వందల తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం రెండు వందల అరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల అరవై తొమ్మిది మధ్య ధర రెండు వేల డెబ్బై ఒకటి గరిష్ట ధర రెండు వేల ఎనభై ఒకటి ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో